Hi everyone, welcome to Nazimunisha home cooking channel. ఈరోజు మన ఛానల్లోని మిక్చర్ చేశానండి. ఈరోజు మన ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. శనగపిండి అండ్ డ్రై ఫ్రూట్స్ ఉంటే చాలు. అలాగే మనకి వేరుశనగ పలుకులు అలాగే ఇంట్లోనే అవైలబుల్గా ఉంటాయి కదా, మన కిచెన్లో ఉండే వాటితోనే సింపుల్గా చేసుకుందాం. ఎలా చేశానో చూసేద్దామా వీడియోలో. దానికి కానీ ముందుగా నేను శనగపిండి తీసుకున్నాను. ఇది మనం ఉండలు లేకుండా చూసుకొని అందులో కొంచెం సాల్టు, కారం, అలాగే కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసి మనం తీసుకున్న శనగపిండికి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం ఎలా అంటే మరీ పలచగా ఉండకూడదు, అలా అని తిక్కుగా లేకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మన దగ్గర ఇలా జాలి ఉంటుంది కదా, జాలీతో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసేస్తే ముద్దలాగా పడిపోతుంది, మనకి ఈ బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. నేను ఇలాగైతే చేస్తాను. అందుకే మనం పిండి గట్టిగా కాకుండా అలానే పలచగా కాకుండా ఇలా కలుపుకుంటే మనకి ఈ బూందీ అనేది విడిగా వచ్చేస్తుంది. చూసారా జలారుగా ఎంత బాగా వచ్చిందో. ఇలా మనకి జలారుగా విడిపోకుండా వస్తేనే మన బూందీ అనేది చూడడానికి బాగుంటుంది. అనేది తినేటప్పుడు కూడా విడివిడిగా వస్తే మనం బయట కొనుక్కునే మిక్చర్ లాగే వస్తుందన్నమాట. చూసారా ఇలా అయితే వచ్చేసింది. నేను ఇలా తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇందులో మనం గరం మసాలా కూడా వేసాం కాబట్టి మిక్చర్ అనేది ఇంకా కొంచెం టేస్ట్ అయితే పెరుగుతుంది. ఇలాగ నేను 3 ఆయిల్కి అయితే తీసాను. తీసిన తర్వాత మనం పచ్చి కరివేపాకు ఒకసారి ఇలాగా జస్ట్ ఆయిల్ ఎలాగా హీట్గా ఉంటుంది కాబట్టి అందులో వేసి తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత మన మిక్చర్లో కలుపుకోవడానికి వేసుకోవాలి కదా వేరుశనగ పలుకులు, కొంచెం పచ్చి కరివేపాకు, అలాగే నా దగ్గర శనగపప్పు ఉందనమాట, అది కూడా వేసుకున్నాను. ఇందులో చాలా వేసుకోవచ్చు. కావాలంటే మనకి జీడిపప్పు అలాగే బాదం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం ఇంట్లోనే తింటాం కాబట్టి పిల్లలకి ఆరోగ్యానికి మంచిది కూడా కాబట్టి మనకి ఏం కావాలంటే అవే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాను చూసారా, చాలా బాగా వచ్చింది మిక్చర్ కూడా. అందులో ఇలా కలుపుకొని ఇవన్నీ మిక్స్ చేసుకొని మనం ఏదైనా స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి, ఒక 1 వీక్ వరకు మెత్తపడకుండా ఉంటుంది. అందుకే స్టీల్ డబ్బా కానీ ఏదైనా గట్టిగా మూతున్న దాంట్లో పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది. నేనైతే చాలా తక్కువగా చేశాను కదా, ఇదైతే మాకైతే ఒక 3 డేస్ అలాగా అయిపోతుంది. పిల్లలు లంచ్ బాక్సుల్లో స్నాక్స్ టైంలో అది కట్టేస్తుంటాం కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నజ్మునిషా హోమ్ కుకింగ్ ఛానల్ని మీరు అందరూ కూడా ఆదరించండి. ఇలాగా చేశారు అంటే మనం బేకరీలో కొనుక్కునే మిక్చర్ లాగే ఉంటుంది. మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.